హలో అందరికీ. ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్కి అయితే తొందరగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. జిడ్డు కానివ్వండి, సోప్ మరకలు కానివ్వండి, ఏవైనా కానీ ఈ విధంగా జిడ్డులాగా అయిపోతూ ఉంటాయి. అవి బకెట్లు అయినా, టబ్బులైనా, ఇలాంటి స్టూల్స్ అయినా, ఏవైనా కూడా చాలా ఈజీగా దీంతో అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక దాంట్లోకి అయితే కొంచెం లెమన్ జ్యూస్, కొంచెం షాంపూ, కొంచెం సాల్ట్ వేసానండి. ఇది తీసుకొని స్టీల్ పీచ్ ఉంటుంది కదా, దాంతో ఒకసారి అలా అన్నామంటే జస్ట్ చాలా ఈజీగా వెళ్ళిపోతుంది డస్ట్ అంతా. ఇక్కడ నేను కొంచెం అయితే క్లీన్ చేసి చూపిస్తున్నా, డిఫరెన్స్ అయితే చూడండి. జస్ట్ టూ టైమ్స్ నేను పీచుతో అన్నాను అంతే. ఇంకా మొత్తం అదే విధంగా మొత్తం క్లీన్ చేసేస్తా ఉన్నా. మనమైతే ఎక్కువ శ్రమపడి ఎక్కువ ప్రెజర్ పెట్టి రుద్దాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేయండి, క్లీన్ చేసి చూపిస్తా. చూడండి, వాటర్ వేసి జస్ట్ క్లీన్ చేస్తా ఉన్నా, ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, కొత్త స్టూల్ లాగా రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి ప్లాస్టిక్ ఐటమ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.